నమస్తే అండి, నేను మున్నా. ఈరోజు ఢిల్లీలో జరిగిన ఎలక్షన్స్లో అసెంబ్లీ స్థానాలకి సంబంధించి 5 గంటలకి పోలింగ్ కంప్లీట్ అయిందండి. దాని తర్వాత 6 గంటల నుంచి మెల్లిమెల్లిగా ఎగ్జిట్ పోల్స్ రావడం స్టార్ట్ అయిపోయాయి. అందులో ప్రతి ఒక్క ఎగ్జిట్ పోల్స్ బీజేపీకి పట్టం కడితే అధికారంలో వస్తుందని చెప్తే, ఒక్క కేకే సర్వే మాత్రం ఆమ్ ఆద్మీ పార్టీ వస్తుందని చెప్పింది. ఆమ్ ఆద్మీ పార్టీకి 44 సీట్లు వచ్చే అవకాశం ఉందని చెప్పింది. అలాగే బీజేపీకి 26 సీట్లు వస్తాయని చెప్పింది. అక్కడ ఎలాగంటే ఈసారి బీజేపీ చాలా కష్టపడింది. ఎందుకంటే 2 దఫాలుగా అసలు సింగిల్ డిజిట్కే పరిమితమైందండి బీజేపీ. అక్కడ ఏమాత్రం బీజేపీకి హవా లేకుండా అయిపోయింది. మొత్తం హవా అంతా ఆమ్ ఆద్మీ పార్టీ. అంటే 2015లో జరిగిన ఎన్నికల్లో 54% వస్తే, అలాగే 2020లో 53% వచ్చిందండి. అసలు తిరుగు లేకుండా గెలిచే ఆ టైంలో. అలాంటిది ఈరోజు సాయంత్రం వచ్చిన సర్వేలో బీజేపీ వస్తుందని చెప్పింది. ఎందుకంటే బీజేపీ ఈసారి ఎట్టి పరిస్థితుల్లో గెలవాలని, ఎట్టి పరిస్థితుల్లో 3 మేనిఫెస్టోలు రిలీజ్ చేశారు. అలాగే ఎన్నో హామీలు, అలాగే ప్రతి ఒక్క ఛానల్స్లో అంటే వాళ్ళు హైప్ క్రియేట్ చేసుకున్నారు మంచిగా, అందులో సక్సెస్ అయ్యారు వాళ్ళు. చాలా బీజేపీ వైపు చాలా చూసేలాగా అందరి కళ్ళు అలా ఒక ఇది చేసుకున్నారు. కానీ అలాంటి టైంలో ప్రతి ఒక్క సర్వే బీజేపీకి ఇచ్చినప్పుడు ఒక కేకే సర్వే మాత్రం ఆమ్ ఆద్మీ పార్టీకి ఇచ్చింది. అంటే ఇక్కడ కేకే సర్వే గురించి చెప్పాలంటే అసలు ఈ మధ్య ఒక రేంజ్లో ఉందండి కేకే సర్వే. ఎందుకంటే మొన్న ఏపీ ఎలక్షన్లో మన కూటమికి 161 వస్తాయని చెప్పారు. అలాగే వైసీపీకి 14 వస్తాయని చెప్పారు. కొన్ని చోట్ల ఇంకా వైసీపీకి తగ్గే ఛాన్స్ ఉంది, ఎందుకంటే టైట్ ఉంది అని కూడా చెప్పారు. 2-3 స్థానాల్లో ఇటు వచ్చినా ఆశ్చర్యపోకూడదని చెప్పారు. అలాగే వైసీపీకి 11 వచ్చాయి, మన కూటమికి 164 వచ్చాయండి. అప్పటి నుంచి నేను చాలా లైక్ చేస్తున్నా. ఇంకోటి మన జనసేనకైతే లాస్ట్ టైం ఒక్క సీట్ వచ్చిన జనసేనకైనా ఈసారి 21 స్థానాలు అసెంబ్లీ స్థానాలు మొత్తం కొడతారు. అలాగే లోక్సభ 2 స్థానాలు కూడా కొడతారు జనసేన అని చెప్పారు. నిజంగా మన జనసేన పార్టీ 100% స్ట్రైక్ రేట్తో ఎలా అయితే గెలిచిందో ఆయన సర్వేలో కూడా 100% స్ట్రైక్ రేట్తో గెలిచారు ఈసారి. అప్పటి నుంచి అసలు తిరుగులేదు ఆయనకి. తర్వాత మహారాష్ట్రలో కూడా కరెక్ట్ చెప్పారు ఆయన. ఇప్పుడు కూడా ఈ చూడాలి ఏంటంటే ఆయన ఇంత అన్నీ అటువైపు ఉంటే ఇతను ఒక్కరు మాత్రం ఆమ్ ఆద్మీ పార్టీ వస్తుందని చెప్పారు.
చూడాలి, ఎందుకంటే మ్యాజిక్ ఫిగర్ 70 సీట్లు మొత్తం 36 వస్తే సరిపోద్ది. ఈయన 44 సీట్లు వస్తాయి ఆమ్ ఆద్మీకి అని చెప్పారు. బీజేపీకి 26 వచ్చే అవకాశం ఉందని చెప్పారు. కేకే సర్వేకి తక్కువ అంచనా వేయొద్దండి, చాలా ఒక రేంజ్లో ఉంటుంది ఆయన సర్వే. చూద్దాం ఈసారి ఎలా ఉంటుందో. ఈసారి కనుక ఆయన అందరూ అటు చెప్పినప్పుడు ఇతను ఒక్కరు మాత్రం ఇటు చెప్పారంటే ఇందులో ఆయన కరెక్ట్గా చెప్తే కనుక ఇంకా ఆయన్ని ఎవరు ఆపలేరు కేకే సర్వేని. చూద్దాం ఈ రిపోర్ట్ ఎలా ఉంటుందో. ఇప్పుడు తర్వాత మనకి రిజల్ట్ వచ్చినప్పుడు ఇంకోసారి వీడియో చేసుకుందామండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you.